హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన యొక్క ఫిలిం న్యూస్లో BB4 Boyapati Seenu యొక్క నాలుగో చిత్రం గురించి ఒక ముఖ్యమైన విషయాన్ని మీకు నేను తెలియజేస్తున్నాను. ఇప్పటికే నందమూరి బాలకృష్ణతో akhanda 2 చేయబోతున్నట్లు బోయపాటి సీను అనౌన్స్మెంట్ చేసిన సంగతి కూడా మనందరికీ తెలుసు. అయితే విశేషం ఏంటంటే ఈ BB4లో ఇంటర్వెల్ తర్వాత నందమూరి మోక్షజ్ఞ చేత ఒక చిన్న పాత్రని క్రియేట్ చేసి కథని మార్పులు చేర్పులు చేసి ప్రేక్షకుల కోరిక ప్రకారం, నందమూరి బాలకృష్ణ యొక్క కోరిక ప్రకారం నందమూరి మోక్షజ్ఞకి అద్భుతమైన పాత్రని సృష్టించడం జరిగింది. ఇది నిజమే. ఇక ఈ akhanda 2 చిత్రం ఎప్పుడు ప్రారంభమవుతుంది అన్న విషయానికి వస్తే ఆగస్టు 3వ వారం నుంచి akhanda 2 చిత్రం యొక్క షూటింగ్ని ప్రారంభిస్తూ ఈ చిత్రం కూడా వివిధ దేవాలయాలలో పలు ప్రదేశాలలో చిత్రీకరించబోతున్నట్లు కూడా స్పష్టంగా తెలుస్తున్నది. అది కూడా 108 దేవాలయాల్లో ఈ akhanda 2 చిత్రాన్ని చిత్రీకరిస్తున్నారు. ఇక విశేషంగా ఇంటర్వెల్ తర్వాత నందమూరి బాలకృష్ణ తనయుడైనటువంటి నందమూరి మోక్షజ్ఞని ఎంట్రీ చేయటం మాత్రం ఈ చిత్రానికి హైలైట్ అనే చెప్పాలి. అన్ని విషయాలను కూడా వచ్చే వారం అధికారికంగా అనౌన్స్మెంట్ చేయబోతున్నట్లు కూడా స్పష్టంగా మనకు తెలుస్తున్నది. ఇది ఇలా ఉంటే నందమూరి మోక్షజ్ఞ యొక్క మొదటి చిత్రం కూడా ఆగస్టు 16వ తేదీన కానీ 20వ తేదీన కానీ అధికారికంగా ప్రకటించబోతున్నారు. ఇది ఒకంత నందమూరి అభిమానులకి ఆనందాన్ని ఇస్తుందని చెప్పాలి. రెండు చిత్రాలు ఒకేసారి షూటింగ్ ప్రారంభమవటం, ఈ రెండు చిత్రాల్లో నందమూరి బాలకృష్ణ నటించటం, దానికి తోడు నందమూరి మోక్షజ్ఞ కూడా ఓ స్పెషల్ పాత్రలో కనిపించటం ఇక చలనచిత్ర రంగంలో బాలకృష్ణ అభిమానులకి పండగే అని చెప్పాలి, జాతరే అని చెప్పేయాలి.